హాయ్ అందరికీ, welcome to Madhurimalu. కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక ఎక్కువ లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా సాడిస్ట్ మొగుడు episode 1. Jubilee Hills 7 star hotel. Hotel top ఫ్లోర్లో ఒక సూపర్ లగ్జరీ రూమ్. తెల్లవారుజాము 5 గంటలు. వంటి మీద బట్టలు లేకుండా స్పృహ తప్పి ఆదమర్చి నిద్రపోతుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి పక్కనే టవల్ చుట్టుకొని సిగరెట్ తాగుతూ దాని నుంచి వచ్చే పొగ ఊదుతూ ఉన్నాడు అతను. ఒక గంటకి లేలేత సూర్యకిరణాలు ఆ గదిని తాకుతూ వాళ్ళ మీద పడుతూ ఉంది. సూర్యుడి వెచ్చటి కిరణాలకి మెల్లగా స్పృహలోకి వచ్చింది ఆ అమ్మాయి. తన పక్కనే టవల్లో కూర్చొని ఫోన్ చూస్తూ ఉన్నాడు అతను. గుడ్ మార్నింగ్ డార్లింగ్ కైపుగా పలకరించింది అతన్ని. ఆమె వైపు చూశాడు అతను. అతని చూపులో యాటిట్యూడ్ స్పష్టంగా తెలుస్తుంది. తను లేవడానికి చూసింది, కానీ అంతలోనే తన వంటి మీద బట్టలు లేని సంగతి గుర్తొచ్చి బెడ్షీట్ని నిండుగా కప్పుకొని లేచి కూర్చొని, మరి మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం అతని వైపే చూస్తూ ప్రశ్నించింది. ఆ మాట విన్న మరుక్షణం అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. చేతిలో ఉన్న ఫోన్ పక్కకి విసిరేసి ఆమె వైపు చూస్తూ ఆమె పీక పట్టుకున్నాడు అతను. అతని నుంచి ఇలాంటి చర్య అస్సలు ఊహించలేదు ఆ అమ్మాయి. How dare you! అసలు ఈ రణ్వీర్ చౌదరి గురించి ఏమనుకుంటున్నా? చంపి పడేస్తాను. ఆల్రెడీ అన్ని అగ్రిమెంట్స్ మీద సైన్ చేశావు కదా, ఏ సైన్ చేసే ముందు చదవలేదా? పొగరుగా అడిగాడు రణ్వీర్. నేను చదివాను, కానీ సరదాగా అడిగాను భయపడుతూనే చెప్పింది ఆ అమ్మాయి. నా దగ్గర సరదాగా కూడా పెళ్లి పిల్లలు అనే టాపిక్ తీసుకొని రాకు, ఇవన్నీ ట్రాష్. అసలు అయినా పెళ్ళి అనేది ఎందుకు చేసుకుంటారు? దీనికోసమే కదా, ఈ సుఖం కోసమే కదా. అలా అయితే నేను రోజూ ఈ సుఖాన్ని అనుభవిస్తున్నా, ఇంకా అలాంటప్పుడు నాకు మళ్ళీ పెళ్లి చేసుకునే అవసరం ఏముంది? పొగరుగా అన్నాడు రణ్వీర్ ఆమె పీక మీద నుంచి చేయి తీస్తూ. ఒకవేళ నీ లైఫ్లో అనుకోని విధంగా నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే అప్పుడేం చేస్తావు? ఒకవేళ పెళ్లి చేసుకొని కాదు, ఇలా నీ వన్ నైట్ స్టాండ్ అమ్మాయిలలోనే బై మిస్టేక్ ఎవరైనా కన్సీవ్ అయ్యి పిల్లల్ని కంటే అప్పుడేం చేస్తావు? వాళ్ళని పెళ్లి చేసుకుంటావా? అడిగింది ఆ అమ్మాయి. పెళ్లి చేసుకోను, ఆ పుట్టిన పిల్లల్ని పీక పిసికి చంపేస్తాను అంటూ పైకి లేచాడు రణ్వీర్. రణ్వీర్ చెప్పిన సమాధానానికి బుర్ర గిర్రున తిరిగింది ఆ అమ్మాయికి. ఇలా కూడా ఉంటారా మనుషులు? వామ్మో, కర్మకాలి ఎవరైనా వీడి జీవితంలోకి వస్తే దాని పని అక్కడితో ఎండ్ కార్డ్ పడిపోయినట్టే అనుకుంది మనసులో. ఇంతలో ఆమె మొహం మీద ఏదో పేపర్ విసిరినట్టు అనిపించడంతో వెంటనే రియాక్ట్ అయ్యి ఆ పేపర్ని చూసింది. అది చెక్ అని ఇట్టే అర్థమైపోయింది. మర్యాదగా ఇంకొక 5 మినిట్స్లో నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు రణ్వీర్. ఓపిక లేకపోయినా కూడా అతి కష్టం మీద ఓపిక తెచ్చుకొని లేచి డ్రెస్ వేసుకొని హెయిర్ మొత్తం సరిగ్గా చేసుకొని రణ్వీర్ ఇచ్చిన చెక్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. You bloody lady అనుకున్నాడు మనసులో. ఆ అమ్మాయి మాత్రం ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రణ్వీర్ కూడా రెడీ అయ్యి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో చాలామంది అమ్మాయిలు రణ్వీర్ని చూసి ఫిదా అయిన వాళ్ళే. వాళ్ళలో చాలామందికి రణ్వీర్ వన్ నైట్ స్టాండ్ కోసం తెలుసు. అలా అయినా అతనితో పొందు పంచుకోవాలి అని అనుకునే మెంటాలిటీ చాలామంది అమ్మాయిల్లో అక్కడ ఉంది. ఒకటి అతని అందమైతే ఇంకొకటి అతను ఇచ్చే డబ్బు. స్టైల్గా నడుచుకుంటూ ఎవరిని కనీసం పట్టించుకోకుండా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు రణ్వీర్. అక్క అక్క అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ ఉంది చూడు, నీకు రైట్ సైడ్ అంటూ చెట్టు మీద జామకాయలు కోస్తూ ఉన్న అమ్మాయికి డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నారు కింద ఉన్న పిల్లలు. ఎక్కడుందిరా, నాకు కనిపించడం లేదు, చెట్టు కొమ్మల్లో నుంచే అరుస్తూ చెప్పింది ఆ అమ్మాయి. అక్క చేయి కొంచెం ముందుకి చాపు, నీ చేతికి అందేస్తుంది అన్నారు ఇద్దరు ఆడపిల్లలు. ఆగండి అంటూ కొంచెం ముందుకి జరిగి ఆ కాయలు కోస్తూ ఉంది ఆ అమ్మాయి. ఇక ఆ కాయ కూడా కోసేసి తన చేతికి ఉన్న వాచ్ వైపు చూసింది. అప్పటికే 8 అవుతూ ఉండడంతో వామ్మో లేట్ అయిపోతాను అనుకుంటూ, అరే బంగారాలు మళ్ళీ ఈవినింగ్ కోసుకుందాం, ఇప్పుడు అక్క ఆఫీస్కి టైం అవుతుంది అంటూ కిందకి దిగింది ఆ అమ్మాయి. సరే అక్క, ఇదిగో ఇది మా వంతు, ఇది నీ వంతు అంటూ 3 కాయలు ఆ అమ్మాయి చేతిలో పెట్టారు పిల్లలు. వాళ్ళకి గాల్లోనే ముద్దులు ఇచ్చేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. మైథిలి, ఇంకా నువ్వు దేవుడి దగ్గర దీపం పెట్టలేదమ్మా అన్నారు పార్వతమ్మ గారు. అయ్యో సారీ నాని, ఇప్పుడే పెడతాను అంటూ దేవుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి శివయ్య రియల్లీ సారీ, అంతా ఆ పింకీ బబ్లీ వల్ల వచ్చింది తెలుసా, కాయలు కోసే వరకు కూడా నా ప్రాణం తీసేశారు వాళ్ళు, గోలలో పడి నిన్ను మర్చిపోయాను తండ్రి, నన్ను క్షమించే అంటూ అక్కడే ఉన్న శివలింగంతో మాట్లాడుతూ అభిషేకానికి అన్నీ అవర్చుకుంటుంది. శివుడి స్తోత్రాలు పాడుతూ ఆయనకి అభిషేకం చేస్తూ తర్వాత దీపం పెట్టి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఆ తీర్థ ప్రసాదాలు తీసుకొని, అప్పటికే పార్వతమ్మ గారు లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి ఉండడంతో ఆ బాక్స్ పట్టుకొని తన స్కూటీ మీద ఆఫీస్కి స్టార్ట్ అయింది.
రణ్వీర్ ఇండస్ట్రీస్ కంట్రీలోనే నెంబర్ 1 బిజినెస్ మ్యాన్ మన రణ్వీర్ చౌదరి గారు. ఏషియాలోనే టాప్ 2 బిలియనియర్స్లో ఉన్న వ్యక్తి, కొన్ని లక్షల కోట్లకి అధిపతి. మరి అంత డబ్బు ఉంటే పొగరు, బలుపు, అహంకారం ఆటోమేటిక్గా ఉంటాయి కదా. సో ఇవన్నీ మన బాబుగారి చుట్టూ వైఫైలా అలా ఉంటూనే ఉంటాయి. పెళ్ళి, పిల్లలు, సంసారం అంటే పరమ చిరాకు. కానీ సెక్స్లో మాత్రం మంచి నైపుణ్యం కలవాడు. ఒక ఆడపిల్లని టచ్ చేయకుండా రాత్రి పడుకోడు. అలానే ఒక్కసారి తాకిన ఆడపిల్లని జీవితంలో మళ్ళీ టచ్ కూడా చేయడు. అది బాబుగారి సిద్ధాంతం. ఈ రణ్వీర్ చౌదరి గారి ఆఫీస్లోనే ఒక చిన్న ఎంప్లాయీగా పనిచేస్తుంది మన మైథిలి. అప్పటికే ఆఫీస్ స్టార్ట్ అయి 10 minutes అవ్వడంతో కంగారుగా భయంతో లోపలికి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చింది మైథిలి. హే మైదు, ఈరోజు లేట్ అయ్యావా అడిగింది తన ఫ్రెండ్ సౌమ్య. అవునే బాబు, కర్మకాలి ఈరోజు లేట్ అయ్యాను నీరసంగా చెప్పింది మైథిలి. ఏం కాదులే పద, నీ కంపెనీ ఇవ్వడానికి నేనున్నాను కదా అంటూ ఇద్దరూ ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ లిఫ్ట్లో నుంచి బయటికి వచ్చారు. ఈరోజు CEO గారు వచ్చారు, ఫాస్ట్గా మీ ప్లేసెస్కి వెళ్ళి వర్క్ చేసుకోండి అన్నాడు జనరల్ మేనేజర్. రణ్వీర్ వచ్చాడు అని తెలిసిన మైథిలికి ఒంట్లో వణుకు మొదలైంది. ఆ CEO వచ్చాడా? అయినా ఆ కామాంధుడు ఆఫీస్కి ఎందుకు వచ్చాడు అనుకుంటూ ఆలోచిస్తూ తన సీట్లోకి వెళ్ళి కూర్చుంది మైథిలి. ఏ మైదు, ఏం ఆలోచిస్తున్నా అడిగింది సౌమ్య. ఏం లేదు, ఆ కామాంధుడు ఎందుకు వచ్చాడా అని ఆలోచిస్తున్నా అంది మైథిలి. నీకోసమే వచ్చి ఉంటాడులే కన్ను కొడుతూ చెప్పింది సౌమ్య. అలాంటి వాడి చేతికి చిక్కడం కంటే నా ప్రాణం నేను తీసుకోవడం బెటర్. నాకు నేను కొలిచే నా శివుడు లాంటి భర్త కావాలి, అంతేకాని ఇలాంటి రాక్షసుడు కాదు అంది మైథిలి. నీ శివుడికి కూడా ఇద్దరు భార్యలు కదా, గౌరీ గంగా, మరి అది తప్పు కాదా అడిగింది సౌమ్య. సౌమ్య, నీకు ఇక్కడ అర్థం కావట్లేదు. శివుడు పార్వతీదేవిని పెళ్లి చేసుకున్నారు. గంగాదేవి భూమి మీదకి వస్తే ఆ ఫోర్స్కి భూమి తునాతునకలైపోతుంది, అంటే లైక్ పీసెస్ పీసెస్ కింద అయిపోతుందన్నమాట. సో ఆ ఫోర్స్ని తట్టుకోలేదు కాబట్టి శివుడు తన జటాజుటంలో బంధించారు, అర్థమవుతుందా? అందుకే మనం ఎక్కడైనా పార్వతీ పరమేశ్వరులు అంటాం అంటూ తన పని చేసుకుంటూ ఉంది మైథిలి. సౌమ్య ఏదో మాట్లాడబోయింది కానీ అంతలోనే జనరల్ మేనేజర్ అటువైపు రావడం చూసి ఇక మాటలు కట్టిపెట్టి ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు ఇద్దరు. CEO sir employees అందరితో మీటింగ్ ఏర్పాటు చేయమన్నారు, అందరూ బ్రేక్ తర్వాత కాన్ఫరెన్స్ రూమ్కి రావాలి అనౌన్స్ చేశాడు జనరల్ మేనేజర్. అది విని చాలా మంది ఎగ్జైట్ అయితే మైథిలికి మాత్రం భయంతో గుండె జారిపోయింది. ఏంటి ఇప్పుడు ఆ కామాంధుడు శాడిస్ట్ గాడితో మీటింగ్కి అటెండ్ అవ్వాలా, బాబోయ్ ఇదేం కర్మరా దేవుడా అనుకుంటూ ఎలా తప్పించుకోవాలా అని ప్లాన్స్ వేస్తూ ఉంది.
మేనేజర్ అనౌన్స్ చేసి వెళ్ళిపోయాక సౌమ్య తిరిగి మైథిలి చైర్ దగ్గరికి వస్తూ, ఏమైంది? ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవు, ఖచ్చితంగా అందరూ అటెండ్ అవ్వాలి అని మేనేజర్ మరీ మరీ చెప్పాడు. ఇప్పుడేం చేస్తావు? కళ్ళెగరేస్తూ అడిగింది సౌమ్య. ఏం చేస్తాను, ఏమీ చేయలేను అనుకుంటూ తిరిగి తన పనిలో పడిపోయింది మైథిలి. అయినా ఈ మైథిలికి రణ్వీర్ సార్ అంటే ఎందుకు భయం? ఎందుకు అతన్ని అసహ్యించుకుంటుంది? ఏమైనా ఫ్లాష్ బ్యాక్ ఉందా? ఏంటో సౌమ్య, నువ్వు ఎక్కువ ఆలోచించి నువ్వు బుర్రని పాడు చేసుకుంటున్నావు. ఎక్కువగా ఆలోచించుకు, ఏదైనా ఉంటే మైదు నీకు చెప్తుంది కదా, అలా ఏం జరిగి ఉండదులే అని తనకి తానే సర్ది చెప్పుకుంటూ తను కూడా తన పనిలో పడిపోయింది. రణ్వీర్ తన క్యాబిన్లో కూర్చొని ఆ బ్రాంచ్కి సంబంధించిన అన్ని ఫైల్స్, శాలరీ పేమెంట్స్, అకౌంట్స్ అన్నీ చెక్ చేస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చింది ఒక అమ్మాయి. Can I get in sir అంటూ డోర్ దగ్గర నిలబడి అడిగింది ఆ అమ్మాయి. మినీ స్కర్ట్లో పిచ్చి హాట్గా ఉంది ఆ అమ్మాయి చూడటానికి. ఆమె స్వరం విని ఆమె వైపు చూశాడు రణ్వీర్. మినీ స్కర్ట్లో మెరిసిపోతున్న ఆ అమ్మాయిని టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తూ చూశాడు. Who are you అడిగాడు గాంభీర్యమైన స్వరంతో. హెచ్ఆర్ని సార్ కైపుగా మాట్లాడింది ఆమె. గెటిన్ తిరిగి కంప్యూటర్ స్క్రీన్ వైపు చూస్తూ ఆమెని లోపలికి పిలిచాడు. లోపలికి వచ్చి రణ్వీర్ ముందు నిలబడింది ఆమె. చెప్పు, ఏంటి పని అడిగాడు రణ్వీర్. తను వచ్చిన పని గురించి చెప్తూ మధ్య మధ్యలో కావాలనే రణ్వీర్ని ముట్టుకుంటూ ఉంది ఆ అమ్మాయి. ఆమె ఇంటెన్షన్ ఇట్టే అర్థమైపోయిన రణ్వీర్ పెదాల మీద ఒక క్రూరమైన నవ్వు. తను వచ్చిన పని పూర్తిగా చూసి you can go now అన్నాడు రణ్వీర్. ఆమె అక్కడి నుంచి బయటికి అడుగులు వేస్తూ ఉంటే, if you are interested you can meet me in the hotel at sharp 9 PM అన్నాడు రణ్వీర్. అది విన్న ఆమె ఆనందంతో ఎగిరి గంతేసి, thank you sir, thank you so much, మిమ్మల్ని నైట్ 9కి మీట్ అవుతాను అని చెప్పి ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తిరిగి తన పనిలో పడిపోయాడు రణ్వీర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.